స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ సంక్రాంతి అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అలాగే చేపలు ఫ్రై ఇగురు. ఈ వీడియోలో ఫిష్ ఫ్రై, ఫిష్ ఇగురు రెండు సైమంటేస్గా చేస్తున్నాను. అందుకే ఆనియన్స్ వేగింది కనిపిస్తుంది, ఫ్రై కూడా కనిపిస్తుంది. నాన్ వెజ్ ప్రియులకు మాత్రం చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఓకే అండి, రెసిపీ తెలిసిందే కాబట్టి నేను అది చెప్పలేదు. చూడటానికి కూడా తినకపోయినా నాకు కూడా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూసి మీరు కూడా ఆనందించండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే అండి, వీడియో అంతా వాయిస్ ఇవ్వలేదండి, మధ్య మధ్యలో ఆ శబ్దం ఇష్టపడతారు కదా, ఫ్రై శబ్దం కానీ వేపుడు కానీ, అందుకే అలా పెట్టానండి. సంక్రాంతి పండుగ దుమ్ముల పండుగతో కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి తీర్థాలు స్టార్ట్ అవుతాయి కదండి. ఓకే, తీర్థాలు కూడా వెళ్ళి రండి ఆనందంగా. నా వీడియోస్ చూస్తున్నాక ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you so much. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను.